ఇవాళ కార్తీక సోమవారం, పవిత్ర పర్వదినం. ఈ పర్వదినం నాడు మన కళాకారులందరికీ శోకభూయిష్టమైనటువంటి విషయం ఒకటి తెలిసింది. అందరికీ ఆత్మీయులు, ప్రజా కళాకారులు అయిన శ్రీ అందెశ్రీ గారు ఇవాళ వెళ్ళిపోయారు. చాలా దుఃఖకరమైనటువంటి పరిస్థితిలో తెలంగాణ కళాకారులు, ప్రజా కళాకారులు అందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. ఆయన ఏ పాఠశాలలోనూ నేను చదవలేదు, కానీ జీవితమే నాకు అంతా బోధించింది. రైతు చెమటలో, పల్లె పలుకులో నేను తెలుగు నేర్చుకున్నాను అని చెప్పారు అందెశ్రీ. తెలంగాణ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన అందెశ్రీ ప్రకృతితో మమేకమై తన గానం ప్రారంభించారు. పేదల గాథల్ని తన పాటల పల్లవిగా చేసుకున్నారు ఆయన. మానవత్వం మంట కలిసిపోతున్న ఈ తరుణంలో మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు అంటూ అసలు ఆయన గుండెల్లోంచి ఆక్రోశం అలా పరుగెత్తిందనమాట. అంత గొప్ప కవి ఆయన. ఆ ఆవేదనే ఆ గీతాన్ని గొప్ప గీతంగా జనం నోళ్లల్లో నాని నాని ముందుకు తీసుకువెళ్ళింది. ముందుకు తీసుకువెళ్ళి ఊరు వాడ ఏకమైంది. పల్లె పల్లెలోనూ అది ప్రతిధ్వనించింది. మనిషికి మానవత్వం అనే గుణం అవసరం అనేటువంటి విషయాన్ని ఆ గీతం నొక్కి చెప్పింది. అంతేకాదు, అందెశ్రీ గారు తెలంగాణకు జాతీయ గీతాన్ని రాశారు. జయ జయ హే తెలంగాణ జాతీయ గీతం కూడా ఎంతమందినో పురికొల్పింది. మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఆయన పాటలు తుపాకుల్లాగా పేలాయి, ప్రజల గుండెల్లో నుంచి ప్రతిధ్వనించాయి. అలాంటి అందెశ్రీ గారు లేని లోటు ఎవ్వరూ తీర్చలేరు. తన జీవితాన్ని నడిపించింది పాట మాత్రమేనని, పల్లె బాట మాత్రమేనని ఆయన ఎన్నోసార్లు చెప్పారు. నిరుపేద నిరక్షరాస్య కుటుంబం నుంచి వచ్చిన అందెశ్రీ తన పాటలను సమాజానికి తన వారసత్వ ఆస్తిగా మిగిల్చి వెళ్ళిపోయారు. తెలంగాణ ప్రభుత్వం కూడా వారిని సముచితంగా గౌరవించింది, సత్కరించింది. తెలంగాణ ప్రజా కళాకారులందరికీ అందెశ్రీ గారు అజాత శత్రువు. ఈ పాటగా ఈ లోకానికి వచ్చి పవిత్ర కార్తీక మాసం సోమవారం నాడు 10 11:25న వారు కాలధర్మం చెందటం గొప్ప బాధాకరమైన విషయం. ఏది ఏమైనప్పటికీ ఆయన మనందరి గుండెల్లో చిరస్థాయిగా చిరంజీవిగా నిలిచి ఉంటాడు అనడానికి సందేహం లేదు. ఈ పాటికి ఆయన స్వర్గంలో ప్రజా గీతాలతోటి, పేద కళాకారుల గీతాలతోటి దేవతల్ని సంతోషపెడుతూ ఉంటాడు అని చెప్పి నేను అనుకుంటున్నాను. పల్లె పాట బతికి ఉన్నంతకాలం అందెశ్రీ బతికే ఉంటారు. జానపద గీతాలు వారి నవ్వులతో మమేకమై పలకరిస్తూనే ఉంటాయి, పులకరిస్తూనే ఉంటాయి. వారి అభిమానులకు, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి. అందెశ్రీ గారి ఆత్మకు సద్గతులు కలగాలని cp ఛానల్ కోరుకుంటోంది. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అన్న గేయాన్ని ఇప్పుడు తిరువూరుకు చెందిన మిత్రులు శ్రీ పి మధుసూదన్ రెడ్డి గారు గానం చేసి వినిపించబోతున్నారు. దయచేసి ఆలకించండి. మరోసారి అందెశ్రీ గారికి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, ఏడ ఉన్నడో కాని కంటికి కనరాడు. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నిలువెత్తు స్వార్థము నీడలా వస్తుంటే చెడిపోక ఏమవుతాడమ్మా, చెడిపోక ఏమవుతాడమ్మా. ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాల దిగజారుతున్నడోయమ్మా, దిగజారుతున్నడోయమ్మా. అవినీతి పెను ఆశ అంధకారములోన, అవినీతి పెను ఆశ అంధకారములోన చిక్కిపోయి రోజు శిథిలమవుతున్నాడు. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు.
ఇనుప రెక్కలడేగ విసిరిన పంజాకు కోడి పిల్లై చిక్కి కొట్టుకుంటున్నారు, కోడి పిల్లై చిక్కి కొట్టుకుంటున్నారు. పుట్టికి స్వర్గాని కందకుండా తుదకు అస్థి పంజరమై అగుపించనున్నాడు, అస్థి పంజరమై అగుపించనున్నాడు. కదిలే విశ్వము తన కనుసన్నలో నడుమ, కదిలే విశ్వము తన కనుసన్నలో నడుమ, కనుబొమ్మలగరేసి కాలగమనములోన మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. కుక్క నక్కల దైవ రూపాలుగా కొలచి పంది నందిని చూస్తే పడి మొక్కుతుంటాడు, పంది నందిని చూస్తే పడి మొక్కుతుంటాడు. చీమలకు చక్కెర పాములకు పాలూసి జీవకారుణ్యమే జీవితం అంటాడు, జీవకారుణ్యమే జీవితం అంటాడు. తోడబుట్టిన వాళ్ళ ఊరవతలకి నెట్టి, తోడబుట్టిన వాళ్ళ ఊరవతలకి నెట్టి, కులమంటూ ఇల మీద కలహాల గిరిగీసి మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. 25 పైసలగరొత్తులు గాల్చి 65 కోట్ల వరములడుగుతాడు, 65 కోట్ల వరములడుగుతాడు. దైవాల పేరుతో చందాల కైదంద భక్తి ముసుగు తొడిగి భలే పోజు పెడతాడు, భక్తి ముసుగు తొడిగి భలే పోజు పెడతాడు. ముక్తి పేరా నరుడు రక్తిలో రాజయ్యి, ముక్తి పేరా నరుడు రక్తిలో రాజయ్యి, రాకాసి రూపాన రంజిల్లుతుంటాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు.
అవసరాలకు మనిషి సృష్టించి రూపాయి చుట్టూ తిరుగుతున్నడమ్మా, చుట్టూ తిరుగుతున్నడమ్మా. రూపాయి కొరకు ఏ పాపానికైతేమి ఒడిగట్టెనదిగో చూడమ్మా, ఒడిగట్టెనదిగో చూడమ్మా. కోటి విద్యలు కూటి కోసమల్లది పోయి, కోటి విద్యలు కూటి కోసమల్లది పోయి, కోట్లకు పడగెత్త కోరికలు చెలరేగ మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, మానవత్వం ఉన్నవాడు, మానవత్వం ఉన్నవాడు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.